వీక్షకులందరికీ నమస్కారం. చాలామంది జాతకాల్లో ఉండేటువంటి అనేకానేక సందేహాలని, అనేకానేక సమస్యల్ని నా దగ్గర ప్రస్తావిస్తూ ఉంటారు. దానిలో చాలా చాలా ప్రధానమైనటువంటి సమస్య ఏంటి అంటే సంతానము. చాలామంది ఏమంటే మాకు పెళ్ళయి ఇంతకాలం అయిందండి, మాకు సంతానం కలగలేదు, లేదంటే మాకు ఇన్ని మిస్క్యారేజెస్ అవుతున్నాయండి, లేదు మాకు నిలబడుతోంది కానీ హార్ట్ బీట్ ఉండట్లేదండి, ఇలా అనేక రకాల బాధాకరమైనటువంటి విషయాలని ప్రస్తావిస్తూ ఉంటారు. చెయ్యని హోమం లేదండి, ఇవ్వని దానం లేదండి, ఎక్కని గుడిమెట్టు లేదండి, కొట్టని కొబ్బరికాయ లేదండి, ఏదైనా మేము చేసామండి, అయినా సరే మాకు సంతానం కలగలేదండి. మరి దీనికి పరిష్కారం ఏంటి? సంతతి ఎందుకు కలగదు? జాతకంలో ప్రధానంగా భర్త జాతకంలో కానీ భార్య జాతకంలో కానీ ఉండేటువంటి బలీయమైనటువంటి దోషాదుల వల్ల. ఇప్పుడు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అన్నారు. ఏదైనా ఒకటి మనకి రుణం ఉంటేనే మన దగ్గరికి వస్తుంది, రుణం లేకపోతే మన దగ్గరికి ఏది రాదు. కొంతమందిలో ఒక అభిప్రాయం ఉంటుంది, సంతానం కలగలేదు అంటే మనం ఎవరికి రుణపడి లేము కదా, రుణపడకుండా ఉంటే మంచిదే కదా, కాబట్టి వదిలేద్దాం అనేటువంటి జ్ఞానులు ఉన్నారు. కానీ అంత జ్ఞానం అందరికీ ఉండదు. సంతానం కోసమే ఎక్కువ మంది పాకులాడుతూ ఉంటారు. మరి అటువంటి వారు ఏం చేయాలి? అతి తక్కువ ఖర్చుతోటి, లేదు ఒక పర్ఫెక్ట్ దేవాలయం ఏదైనా ఉందా సంతానానికి అంటే చాలా సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. మనం చెప్పుకోనటువంటివి కాదు, లేదా ఇతర ప్రవచనకారులు చెప్పనటువంటివి కాదు. ఎన్నో సుబ్రహ్మణ్య క్షేత్రాలు, ఎన్నో దేవాలయాలు అనేటువంటివి ప్రాచుర్యంలో ఉన్నాయి. పలానా చోట నిద్ర చేస్తే సంతతి కలుగుతుంది, లేదా పలానా చోట అభిషేకం చేస్తే సంతానం కలుగుతుంది, లేదా పలానా చోట ఈ ముడుపు కడితే సంతానం కలుగుతుంది. ఇలా అనేక రకాలైనటువంటి ఉదాహరణలు మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. కానీ నా దృష్టిలో నేను అత్యంత గొప్ప క్షేత్రంగా భావించేటువంటి ఒక దేవాలయం ఉన్నది. నిజానికి భ్రూణ హత్యా దోషాన్ని సైతం తొలగించేటువంటి దేవాలయం. చాలామందికి ఈ జన్మలో ఎక్కువ మిస్క్యారేజెస్ అవుతాయి. ఎందుకు అవుతాయి అంటే అందులో కొంత కర్మదోషం ఉంటుంది. గత జన్మల్లో లేదా మన ఈ జన్మలోనే ఏదైనా సంతానం కలిగే ముందు ఏదైనా సూచనలు వచ్చిన తర్వాత అబార్షన్ చేయించుకోవడము, ఇది నేను చాలా మందిలో చూశాను. ఫస్ట్ పెళ్ళైన వెంటనే చక్కగా ప్రెగ్నెన్సీ వస్తే తీయించేసుకుంటారు, తర్వాత వారికి నిలబడట్లేదు. ఇది స్వయంకృతమైనా జరగచ్చు, కొన్ని కొన్ని అనుకోనటువంటి పరిస్థితులైనా జరగచ్చు. ఏదైనా ఒక మనిషి జీవితంలో పలానాది తప్పు, పలానాది కరెక్ట్ అని చెప్పడానికి అవకాశం లేదు. అయితే ఈ సంతాన దోషాదులకి ఈ జన్మలోనో గత జన్మల్లోనో చేసినటువంటి భ్రూణహత్యల కారణం అవ్వచ్చు, లేదా అనేక రకాలైనటువంటి కర్మ సంబంధమైన దోషాలు ఉండొచ్చు. వీటన్నిటినీ తొలగింపజేసేటువంటి క్షేత్రం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుకే భ్రూణహత్యా దోషాన్ని తొలగింపజేసినటువంటి క్షేత్రము, మూర్తి ఒక చోట ఉన్నారు. అందరికీ తెలుసు, మనం ఒక శ్లోకం ప్రత్యేకించి ఎక్కువగా వింటూ ఉంటాం. ఏంటది? దర్శనాత్ అభ్రసదసి, జననాత్ కమలాలయే, కాశ్యాంతు మరణాన్ముక్తి, స్మరణాత్ అరుణాచలే. అంటే అరుణాచలం అనేటువంటి క్షేత్రం యొక్క పేరును తలిస్తే మోక్షం, అలాగే కాశీలో మరణిస్తే మోక్షం, అలాగే చిదంబర రహస్యాన్ని దర్శిస్తే మోక్షం. ఇంకొకటి కూడా చెప్పారు, జననాథ్ కమలాలయే, కమలాలయంలో జన్మించడం కూడా మోక్షకారకం. అయితే మనందరం కూడా ఎక్కడ పుట్టాలి అన్నది మన చేతిలో ఉండదు కదా. అందువల్ల ఈ కమలాలయము అనేటువంటి క్షేత్రానికి ఒక గొప్ప ప్రాముఖ్యత ఉన్నది. అక్కడ సాక్షాత్తు లక్ష్మీదేవి స్వయంగా తపస్సు చేసినది. ఆ క్షేత్రమందు 33 ఎకరాల్లో చెరువు ఉంటుంది. దీన్ని తిరువాయూర్ అన్నారు. 33 ఎకరాల్లో చెరువు మధ్యలో లక్ష్మీదేవి యొక్క ఆలయం ఉంటుంది. ఎవరైతే దరిద్రపు బాధలతోటి ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారు వెళ్ళి ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకున్నా కూడా ఆ బాధలన్నీ పోతాయి, ఆర్థిక బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఎంతైతే చెరువు ఉన్నదో 33 ఎకరాల్లో, అంతే 33 ఎకరాల్లో ఒక మూర్తి ఉన్నారు అక్కడ, సోమస్కందుడు. శివుడు లింగ రూపములోనూ మూర్తి రూపములోనూ సాకారంలోనూ నిరాకారములోనూ దర్శనమిచ్చేటువంటి ఏకైక క్షేత్రము తిరువాయూరు క్షేత్రం. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద రథాన్ని కలిగి ఉన్నటువంటి క్షేత్రం శివాలయాల్లో. ప్రపంచంలో ఉండేటువంటి అతిపెద్ద శివాలయాల్లో ఇదొక క్షేత్రంగా చెప్తారు తిరువాయూరు అనేటువంటి క్షేత్రం. ఇది చాలా విశిష్టమైనటువంటిది. ఒకనాడు విష్ణుమూర్తి రాక్షసులను సంహరిస్తూ సంహరిస్తూ అందులో కొంతమంది రాక్షసులు ఉండిపోతే వాళ్ళు పరిగెట్టుకుంటూ శుక్రుడు మనకి ఈ నవగ్రహాల్లో ఉండేటువంటి శుక్రాచార్యుల ఇంట్లో దాక్కుంటారు. అక్కడ శుక్రుడి భార్య ఉంటారు. ఉంటే మీరు వెళ్ళి అగ్నిహోత్రంలో దాక్కోండి అంటుంది ఆవిడ. వారిద్దరూ దాక్కుంటారు. విష్ణుమూర్తి వచ్చి ఇక్కడికి ఇద్దరు రాక్షసులు వచ్చారు, ఏరి అని అడుగుతారు. ఆవిడ చెప్పనంటుంది. మాటా మాటా పెరిగి శుక్రుడి యొక్క భార్యని విష్ణుమూర్తి సంహరించి ఆ తర్వాత ఇద్దరు రాక్షసుల్ని హతమారుస్తారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే శుక్రుని యొక్క భార్య అప్పుడు గర్భవతి. ఎప్పుడైతే ఆమె మరణించిందో ఆ గర్భంలో ఉండేటువంటి శిశువు కూడా మరణించి విష్ణుమూర్తికి భ్రూణహత్యా దోషం ఏర్పడుతుంది. అది తొలగించుకోవడానికి విష్ణుమూర్తి కొన్ని వేల దివ్య సంవత్సరాల పాటు తపస్సు చేస్తే పరమశివుడు, పార్వతీదేవి, అలాగే ఒక చిన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అంటే చాలా చిన్న వయస్కుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఆయనే సోమస్కందమూర్తి. ఆ దర్శనం ద్వారా భ్రూణహత్యా దోషాన్ని తొలగింపజేసుకుని విష్ణుమూర్తి ఆ మూర్తిని, అంటే ఆ సోమస్కంద మూర్తిని గుండెల మీద పెట్టుకుని పడుకునేటువంటి వారు. కొంతకాలం తర్వాత విష్ణుమూర్తి గారు ఆ సోమస్కంద మూర్తిని ఇంద్రుడికి ఇచ్చారు.
ఒకానొక సందర్భంలో దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతూ ఉంటే భూలోకాన్ని పరిపాలించేటువంటి ముచుకుందుడు అనేటువంటి మహారాజు గారి యొక్క కొంత వారి యొక్క హెల్ప్ తీసుకున్నాడు ఈయన. ఎవరు? ఇంద్రుడు. ఆయన యొక్క సహకారాన్ని తీసుకున్నాడు. తీసుకుంటే దేవతలు యుద్ధంలో విజయాన్ని సాధించారు. ఇంద్రుడు తీసుకెళ్లారు ఈ రాజుగారిని, ముచుకుందుడు అనేటువంటి రాజుగారిని తీసుకెళ్ళి సకల సదుపాయాలు చేసి, మీరు యుద్ధంలో నాకు సహాయం చేశారు, అందువల్ల రాక్షసుల మీద నెగ్గాం మేము, మీకు ఏం కావాలి అని అడుగుతారు. అంటే అప్పుడు ఇంద్రుడి యొక్క పూజా మందిరంలో ఉన్నటువంటి సోమస్కంద మూర్తిని అడుగుతాడు ఈయన ముచుకుందుడు. ఇంద్రుడు దాన్ని ఇవ్వడానికి మరి నిరాకరించలేడు. ఈయనే అడిగాడు, ఇది ఇవ్వాలంటే విష్ణుమూర్తి అనుమతి ఇవ్వాలి అని అంటే ఈయన విష్ణుమూర్తి అనుజ్ఞ కూడా తెచ్చుకుంటాడు. అప్పుడు ఏం చేస్తాడు ఈయన తెలివిగా ఇంద్రుడు నకళ్ళు తయారు చేస్తారంటే నకిలీ విగ్రహాలని, నకిలీ సోమస్కంద మూర్తుల్ని విశ్వకర్మ చేత చెక్కించి ఈ ముచుకుందుడికి ఇస్తాడు. 6 మూర్తుల్ని ఇస్తాడు. అంటే ఒకదాని తర్వాత ఒకటి ఒకటి ఇస్తాడు. ఇది నకిలీది అని గుర్తుపడతాడు, రెండోది ఇది నకిలీది అని గుర్తుపడతాడు. ఇలా అయిపోగా అయిపోగా 6 మూర్తుల్ని ఇస్తే ఈ 6 నకిలీవే అని చెప్తాడు. ఈయన యొక్క తెలివిని ప్రశంసించి నిజమైనటువంటి సోమస్కంద మూర్తిని ఇస్తాడు. ఈ నిజమైనటువంటి సోమస్కంద మూర్తిని ముచుకుంద మహారాజు తీసుకొచ్చి తిరువాయూరులో ప్రతిష్ఠ చేస్తారు. ఇదే తిరువాయూరులో వల్మీకనాథుడు అనేటువంటి శివలింగం, ఎందుకంటే విష్ణుమూర్తి అదొక గొప్ప కథ, అది మనం తర్వాత చెప్పుకుందాం. అక్కడ ఈ వల్మీకనాథుడు అనేటువంటి రూపంలో పరమశివుడు లింగ రూపంలో ఆవిర్భవించి ఉంటాడు. ఆయన్నే లక్ష్మీదేవి పూజించి ఎంతో కాలం తపస్సు చేసి దివ్యానుగ్రహాన్ని అంతటినీ కూడా పొందుతుంది. ఆమె పేరు మీదుగానే కమలాలయం వస్తుంది. ఇప్పుడు ఈ ముచుకుందుడు తీసుకొచ్చి ఈ సోమస్కందమూర్తిని కూడా అక్కడే పెట్టారు. మిగతా 6 నకళ్ళను కూడా తీసుకొచ్చి దాని చుట్టూ, అంటే ఇప్పుడు తిరునల్లారులో ఒకటి, లేకపోతే చుట్టూ ఉండేటువంటి ప్రాంతాల్లో ఈ 6 సోమస్కంద మూర్తుల్ని ప్రతిష్ఠించారు. ఆ 6 మూర్తులు కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క నృత్య భంగిమలో పరమశివుడు ఉంటాడు. ఈ ప్రధానమైనటువంటి సోమస్కందమూర్తి కొలువైనటువంటి ప్రాంతం తిరువాయూరు. మరిది విష్ణుమూర్తి యొక్క భ్రూణహత్యా దోషాన్ని తొలగింపినటువంటి మూర్తి కాబట్టి ఎవరైతే ఈ తిరువాయూరు క్షేత్రాన్ని సందర్శనం చేస్తారో వారికి జీవితంలో ఉన్నటువంటి ఆ జాతకాల్లో ఉండేటువంటి అనేక రకాలైనటువంటి దోషాదులను వాళ్ళు తొలగింపజేసుకుంటారు. ఈ తిరువాయూరు క్షేత్రంలో ఈ సోమస్కందమూర్తి, వల్మీకనాథుడు, కమలాలయము ఇవి కాక ఎంతోమంది ఋషులు ప్రతిష్ఠించినటువంటి లింగాలు. ఆ 33 ఎకరాల్లో గుళ్ళుంటాయి, అంతా కలిపి ఒకే ప్రకారంగా ఉంటుంది. చూడ్డానికి అసలు ఒక రోజు సరిపోదు. ఒక్కొక్క మూర్తి ఒక్కొక్క కథ.
అప్పర్, సుందర్, తర్వాత ఏమో మిగతా ఈ ఎవరైతే ఈ 63 నాయనార్లు ఉన్నారో అందులో ప్రధానమైనటువంటి వారందరూ వచ్చి అక్కడ చక్కటి స్తోత్రాలను పారాయణ చేశారు. కాబట్టి అంతటి మహిమాన్వితమైనటువంటి మూర్తిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి భ్రూణహత్యా దోషం పోతుంది, సంతానం కలగకపోవడము అనేటువంటి అనేక రకాల దోషాదులు తొలగిపోతాయి, ఆర్థిక సంబంధ బాధలు తొలగిపోతాయి. అలాగే ఈ తిరువాయూరు క్షేత్రంలో ఇప్పటికీ చాలామంది వచ్చి అక్కడ ప్రసవం చేసుకుని వెళుతున్నారు. ఎందుకంటే అక్కడ పుడితే మోక్షం వస్తుంది కాబట్టి. ఇంకా మన దేశం వాడు తక్కువ, విదేశాల నుండి వచ్చి అక్కడ హాస్పిటల్లో ఉండి అక్కడ బిడ్డల్ని కని వెళ్ళేటువంటి వారు కూడా ఉన్నట్టు కొన్ని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ క్షేత్రాన్ని సందర్శించడం ద్వారా ఈ భ్రూణహత్యా దోషాదులను తొలగింపజేసుకుని, జాతకంలో ఉండేటువంటి దోషాదులను తొలగింపజేసుకుని మంచి ఫలితాలను పొందగలుగుతారు. స్వస్తి.